హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా అంతా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే మా పల్లెటూరులో ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఏ విధంగా అంటారో చెప్పాను కదా. ఇప్పుడు అదే విధంగా హెయిర్కి సంబంధించిన మనం ప్యాక్స్ వేసుకుంటే ఏ విధంగా అంటారో వినండి. ఎందుకంటే చాలా మటుకు జరిగేదే ఇది. ఎందుకంటే ఒకవేళ మనకి వైట్ హెయిర్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదంటే ఏమైనా హెయిర్ ఎక్కువ ఊడిపోతుంది, హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉండొచ్చు. ఇవన్నిటి వల్ల మనం ఏదో ఒకటి హెయిర్ ప్యాక్ వేస్తుంటాం. చాలామంది ఇప్పుడు హెయిర్కి గోరింటాకు, మందారమాకు, తర్వాత వచ్చేసి మందార పువ్వులు, ఇవన్నీ వేస్తుంటారు, మెంతులు, ఇవన్నీ పెరుగు, ఇవన్నీ. కాబట్టి అలాంటి వాళ్ళని చూస్తే కూడా ఏం తెలిసినా కూడా అడుగుతారు. అప్పుడే మందారమాకు అది వేసుకుంటారు, almost అందరికీ ఐడియా అయితే ఉంది. వేసుకుంటే ఏం వేసుకున్నావు అని అడుగుతారు. అంటే ఇట్లా వేసుకున్నాను అంటే అవన్నీ పూసుకోవడం వల్లనే ఉన్న ఎంట్రుకలు కూడా పోతాయి అని అన్న అంటారు. లేదంటే వాళ్ళని ఏమని ఇది చేస్తారంటే ఎన్ని వేసుకున్నా అంతే, ఊరికే అనవసరంగా ఎందుకు వేసుకోవాలి నువ్వు అని అంటారు. లేదంటే ఇంకొకటి వైట్ హెయిర్ ఉందనుకోండి, అబ్బాయిలకైతే ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా సెలూన్కి వెళ్తారు, కటింగ్ చేయించుకున్నప్పుడు వేసుకుంటారు, వస్తారు. వాళ్ళైతే పల్లెటూరులో ధైర్యం చేస్తున్నారు, వాళ్ళు వేసుకుంటున్నారు. లేడీస్కి వచ్చింది ప్రాబ్లం. లేడీస్ ఒకవేళ వైట్ హెయిర్ ఉండి ఏమన్నా కలర్ వేసుకున్నారు అనుకోండి, లోపల నుంచి బయటికి రారు. ఎందుకంటే బయటకు వస్తే కంపల్సరీగా అడుగుతారు, తెలిసినా కూడా అడుగుతారు. ఆమెకి వైట్ హెయిర్ ఉంది వేసుకుందని తెలుసు, బట్ కానీ ఏం వేసుకున్నావు, ఎందుకు వేసుకున్నావు, నీకంటే పెద్దోళ్ళకే రాలేదు నీకు వచ్చాయా లే, అలా కంపేర్ చేస్తారనమాట. మనకంటే ఏజ్డ్ ఉన్న వాళ్ళతో కంపేర్ చేసి వాళ్ళకి రాలే నీకు నీకు వచ్చాయా, అయ్యో అంత తొందరగా వచ్చాయా అంటే నువ్వు పెద్దదానివేమో అన్నట్టు వాళ్ళు బ్లేమ్ చేసి మాట్లాడతారనమాట. అది ఎంతవరకు వాళ్ళు మాట్లాడుతున్నారు, మనం కరెక్ట్ మాట్లాడుతున్నామా లేదని అయితే ఆలోచించరు, టక్కని ఉన్న అనేస్తారు మొహం మీదే. అలా అంటారని చెప్పేసి చాలామంది లేడీసు ఒకవేళ కలర్ వేసుకున్నారంటే పల్లెటూరులో అయితే బయటికి రారు, లోపలే ఉంటారనమాట. ఒకేసారి స్నానం చేసిన తర్వాతే బయటకు వస్తారు, ఆ విధంగా ఉంటుంది. ఎందుకంటే బయట వాళ్ళు ఇలా అడుగుతారని. ఇంకొంతమంది లేడీస్ ఏ విధంగా ఫీల్ అవుతారంటే పల్లెటూరులో అదేమో తప్పు, కలర్ వేసుకుంటే తప్పేమో అన్నట్టు నేను వచ్చినా కూడా వేసుకోను, ఏమి ఉండే ఉంటాయి అని అంటారు. కానీ నీకున్న ఒపీనియనే పక్కన వాళ్ళకు ఉండాలని అయితే కాదు కదా రూలు. కాబట్టి వాళ్ళ ఇష్టం, వేసుకున్నారు, నువ్వు చూడు వేసుకున్నారు ఓకే, లే నువ్వు వేసుకోలే ఓకే, అంతే వదిలేయాల. అలా అనుకోరండి. పల్లెటూరులో మాత్రం లేడీసు ఒకవేళ కలర్ వేసుకోవాలంటే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే ఈ విధంగా క్వశ్చన్లు ఎన్నో అడుగుతారు. కావాలంటే ఒక్కసారి వచ్చి చూడండి మీరు. Bye friends.